జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉంటుందో, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మారినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉంటాయో, స్కూళ్ళు, ఆసుపత్రులు, పోర్టులు, మెడికల్ కాలేజీలు, ఆర్బీకేలు, గ్రామ వార్డు సచివాలయాల దగ్గర నుండి కూడా చాలా డెవలప్మెంట్స్, వీటన్నింటినీ మీరు సొంతూర్లకు పోయినప్పుడు పండక్కి వైఎస్ జగన్ మార్క్ అనే హ్యాష్ ట్యాగ్ కింద పోస్ట్ చేసి వైసీపీ సోషల్ మీడియా క్యాంపెయినింగ్లో పార్టిసిపేట్ కమ్మని వాళ్ళు ఇంతకు ముందే పిలిపించారు. దానికి తగ్గట్టు చాలా డెవలప్మెంట్స్ వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి కృతజ్ఞతలు చెప్పింది. దేనికోసం? వైసీపీ సోషల్ మీడియా వింగ్ ఈ డిజిటల్ క్యాంపెయినింగ్ ఏదైతే చేస్తున్నారో, Y C P social media day Y C P digital campaigning, ఆ డిజిటల్ క్యాంపెయినింగ్లో భాగస్వామ్యమైనందుకు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్ నుంచే కృతజ్ఞతలు చెప్పింది. ఏ విధంగా ఉప ముఖ్యమంత్రి గారు ప్రధానంగా ఎక్కడెక్కడైతే పర్యటించుకుంటూ వచ్చారో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చేసినటువంటి డెవలప్మెంట్ను ఆయన ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నట్లు. నిన్నటికి నిన్న గ్రీన్ కోకి వెళ్ళారు, మొన్నటికి మొన్న గ్రీన్ కర్నూలు జిల్లాలో గ్రీన్ కో మీద ప్రశంసలు కురిపించారు. ఆ ఫోటోలు పోస్ట్ చేశారు వైసీపీ. ఇంతకుముందు మనం చూసాం, ప్రభుత్వ స్కూళ్ళకి వెళ్ళి ఏంటివి ప్రభుత్వ స్కూళ్ళ భలే ఉన్నాయి కదా అన్నారు. ఆ ఫోటోలు పోస్ట్ చేశారు. అండ్ ప్రభుత్వ భవనం విజయ విశాఖ రిషికొండ ఈ ఇటు ఈ పోస్టు ఈ ఫోటోలు పోస్ట్ చేశారు. ఇలా చాలా ఉప ముఖ్యమంత్రి గారు ఎక్కడెక్కడైతే వెళ్ళారో, వెళ్ళి ఆ ఫోటోలు దిగారో ఆ ఫోటోలన్నింటినీ పోస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి డెవలప్మెంట్ను దగ్గరుండి ప్రమోట్ చేస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు చెబుతూ ఉన్నాము అని చెప్పి, మా డిజిటల్ క్యాంపెయిన్లో భాగమైనందుకు thanks అని చెప్పి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి.